బుచ్చిరెడ్డిపాళెంలోని ఇరిగేషన్ బంగ్లా వెనుకవైపు ఉన్న సచివాలయానికి తొమ్మిది నెలలు అద్దె కట్టకపోగా సచివాలయాన్ని ఖాళీ చేస్తామని సచివాలయ సిబ్బంది, మున్సిపల్ అధికారులు చెప్పి రాత్రి సమయంలో సామాన్లు తరలించే తరుణంలో వృద్ధురాలు అడ్డుకుని ఇంటికి తాళాలు వేసి నాకు ఇవ్వాల్సిన బాడుగ డబ్బులు చెల్లించి మీ వస్తువులు తీసుకుపోవాలంటూ ఆమె తెలిపింది. దాంతో మున్సిపల్ అధికారులు, సచివాలయ సిబ్బంది వస్తువులు అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. వస్తువులు అద్దె భవనంలో వదిలేసి ఎనిమిది నెలలు గడిచింది. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ను బాధితులు కలవగా వెంటనే స్పందించిన కలెక్టర్ ఆమె సమస్యను పరిష్కరించాలని కమిషనర్కు ఆదేశాలు జారీ చేశారు. దీంతో వృద్ధురాలకు ఇవ్వవలసిన బాడుగ డబ్బులు ఓ వారం క్రితం వృద్ధురాలి అకౌంట్లో జమ అయ్యాయని తెలిపింది. అయితే సచివాలయంలోనే సామాన్లు ఎనిమిది నెలల నుండి అక్కడే ఉంచేయడం వల్ల ఆమె మరో ఎనిమిది నెలల వరకు ఎవరికీ బాడుగకు ఇవ్వలేకపోయామని, ఆ ఎనిమిది నెలల డబ్బులు కూడా తమకు ఇప్పించి కరెంటుకు సంబంధించిన మీటర్లు కూడా మార్చి మాకు న్యాయం చేయాలని కమిషనర్ను వేడుకుంది. ఆయన వృద్ధురాలు పట్ల దురుసుగా మాట్లాడాడని ఆమె తెలిపింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక గ్రామ స్థాయిలో ప్రజల సమస్యలు తీర్చేందుకు ప్రత్యేక జీవో తీసుకుని వచ్చి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి కొన్ని సచివాలయాలు ప్రభుత్వ భవనాలలో, మరికొన్ని సచివాలయాలు ప్రైవేట్ అద్దె భవనాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక అద్దె భవనాలకు కొంత నగదు చెల్లించారు. బుచ్చిరెడ్డిపాలెంలోని ఇరిగేషన్ బంగ్లా వెనుక వైపు ఉన్న సచివాలయానికి తొమ్మిది నెలలు అద్దె కట్టకపోగా సచివాలయాన్ని ఖాళీ చేస్తామని సచివాలయ సిబ్బంది, మున్సిపల్ అధికారులు చెప్పి రాత్రి సమయంలో సామాన్లు తరలించే తరుణంలో ఆ ఇంటి యజమాని వృద్ధురాలు అడ్డుకుని ఇంటికి తాళాలు వేసి తనకు ఇవ్వాల్సిన బాడుగ డబ్బులు చెల్లించి మీ వస్తువులు తీసుకుపోవాలని తెలిపింది. దీంతో మున్సిపల్ అధికారులు, సచివాలయ సిబ్బంది వస్తువులు అక్కడే వదిలేసి వెళ్లిపోయారు. వస్తువులు అద్దె భవనంలో వదిలేసి ఎనిమిది నెలలు గడిచింది. విషయంపై జిల్లా కలెక్టర్ను కలవగా వెంటనే స్పందించిన జిల్లా కలెక్టర్ ఆమె సమస్యలను పరిష్కరించాలని కమిషనర్కు ఆదేశాలు జారీ చేశారు. వృద్ధురాలికి ఇవ్వవలసిన బాడుగ డబ్బులు ఓ వారం క్రితం వృద్ధురాలి అకౌంట్లో జమ అయ్యాయని వృద్ధురాలు తెలిపింది. అయితే సచివాలయంలోనే సామాన్లు ఎనిమిది నెలల నుండి అక్కడే ఉంచేయడం వల్ల ఆమెకు మరో ఎనిమిది నెలలు ఎవరికీ బాడుగకు ఇవ్వలేకపోయానని, ఆ ఎనిమిది నెలల డబ్బులు తనకు ఇచ్చి కరెంటుకు సంబంధించిన మీటర్లు కూడా మార్చి తనకు న్యాయం చేయాలని కమిషనర్ను వేడుకుంది. ఆయన వృద్ధురాలు పట్ల దురుసుగా మాట్లాడాడని ఆ వృద్ధురాలు తెలిపింది. ఈరోజు ఉదయం మున్సిపల్ సిబ్బంది వృద్ధురాలు ఇంటికి తాళాలు పగలగొట్టి ఫర్నిచర్ తీసుకుని వెళ్తున్న సమయంలో పక్క ఇంటి వాళ్ళు సమాచారం ఇవ్వడంతో వృద్ధురాలు వెళ్లి సామాన్లు ఉంచిన ఎనిమిది నెలలకు కరెంటు బిల్లు డబ్బులు కూడా ఇచ్చి సామాన్లు తీసుకుని వెళ్లాలని చెప్పింది. పోలీసులతో ఆమెను బెదిరించి వస్తువులు తీసుకెళ్లారు. పోలీసులకు సేవ చేయాల్సిన అధికారులే ప్రజలను మోసం చేస్తే నా బాధ ఎవరితో చెప్పుకోవాలని వృద్ధురాలు కన్నీరు పర్యంతమయ్యారు. వృద్ధురాలు మీడియాతో మాట్లాడుతూ కమిషనర్ బాలకృష్ణ వద్దకు బాడుగ డబ్బులు ఇవ్వాలని అడగడానికి వెళ్తే కనీసం మనిషిలాగా కూడా చూడకుండా వయసుతో నిమిత్తం లేకుండా మాట్లాడుతున్నారని ఆవేదన వ్యక్తపరిచింది. బాడుగ ఎగ్గొట్టి తాళాలు పగలగొట్టి కరెంటు బిల్లు కూడా కట్టకుండా సామాన్లు తీసుకువెళ్తూ వారికి సంబంధించిన తాళాలను వేసి వెళ్లారని, ఇంటి లోపల మా వస్తువులు కొన్ని ఉన్నాయని, అవి ఉన్నాయా లేవా చూసుకోవడానికి కూడా లేకుండా వారి వద్ద తెచ్చుకున్న తాళాలను వేసి వెళ్లారని వృద్ధురాలు ఆవేదన వ్యక్తపరిచింది. జిల్లా కలెక్టర్ స్పందించి న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని ఆమె కలెక్టర్ను కోరుతుంది.
కమిషన్ సార్ ఉండంగా శుద్ధంగా మాకు తొమ్మిది నెలలకు బాడిగేసిండు. బాడిగేసి మీకు అన్ని ఒకదించిపోతానమ్మా, కరెంటు బిల్లు నలభై ఐదు వేలు కట్టాల్సి వచ్చింది ఆ ఏళ్ళకి. ఇంటి బాడిగ వచ్చేళ్ళకి నలభై ఐదు వేలు కరెంటు బిల్లు కట్టాలా. ఇంటి కింద మార్చేదానికి మీటర్లు కూడా రెండు మారుస్తానని చెప్పిండు. మారుస్తానని చెప్పి మేము ఇంకా ఒక నెల ఆగుతాం ఈడ, మీకు కంప్లీట్ చేసి పోతాను అని ఆయన అన్ని చెప్పిండు. ఈయన వచ్చిన ఆంచి ఈయన క్యాన్సర్ అయిపోయాలకే వాళ్ళు ఆడికి మారిపోయి ఉన్నారు, వెళ్ళలేరు. ఈ కమిషన్ సార్ వచ్చేళ్ళకి వెళ్ళేరు వాళ్ళు. వాళ్ళు మారిపోయినాక ఇప్పుడు ఎనిమిది నెలలు ఆపారు ఇల్లు. ఎనిమిది నెలలు ఆపితే ఎనిమిది నెలల సా సామాను కూడా మంగళవారం పూట మాపులు మాపులే ఫ్యాన్లు తీసేసి మాపులు మాపులే ఒక లోడ్ చేసేసారు. ఆమె ఒక లోడ్ చేసేసారు. ఆమె నేను వచ్చాయా మా ఇంటి బాడికి కట్టకుండా మాకు ఇల్లు గవర్నమెంట్ ఇల్లు ఇది, గవర్నమెంట్ ఇల్లు ఆయా, గవర్నమెంట్ కింద ఉండే మేము ఇల్లు బాడికి కట్టించుకోవాలా, కరెంటు బిల్లు కట్టకపోతారని చెప్పి నేను ఆపేసిన. ఉన్న సామాను ఉన్న సామాను ఆపేసినాక మన వాళ్ళు కదలకుండా ఉన్నారు. ఎనిమిది నెలల నుంచి తిరగతానే ఉన్నాం అంత లెక్క. కలెక్టర్ కాడికి పోతే పదిహేను రోజులు అమ్మ నీకు టెంపర్ చేసేస్తామని కాగితం పంపించారు వాళ్ళకి. కమిషన్ సార్కి పంపించినాను అన్నారు. ఎమ్మెల్యే వస్తే ఇస్తే ఆయన చేతికే ఇచ్చింది. రేపు సోమవారం రోజు మొన్న మొన్న సోమవారం రోజు వదిలేస్తామన్నది మాది కంప్లీట్గాను. ఆయన కాడికి ఆయన కాడికి పోతే ఏందో పిచ్చుకోకబడ్డట్టు పైన పడుతున్నాడు. ఆయన మాట కూడా చెప్పటంలే.
ఒకదించకుండా సామాన్ పగలగొట్టి ఎత్తుకుపోయారని చెప్పు.
అదేమంటే పోలీసు వాళ్ళ చేత ఫోన్ చేపించేది, పోలీసు వాళ్ళ చేత బెదిరించేది. ఈ దరువు మీద ఉన్నాడు ఆయన కమిషన్ సారు.
ఇప్పుడు తాళాలు పగలగొట్టి ఎత్తుకుపోయారని చెప్పు.
ఇప్పుడు ఏం చేశారు?
ఇప్పుడు అన్ని తాళాలు పగలగొట్టి నేను మా కొడుకు లేడు, మా కోడలు లేదు, ఊరు లేరు, ఇంటికాడ మేము ఊరు లేము, అన్ని బుర్రలన్నీ పగలగొట్టేసి సామాన్ అంతా బండికి ఎత్తేసారు.
ఎవరెవరు వచ్చారు?
ఊరూరు మున్సిపాలిటీ వాళ్ళు, సెక్రటరీ, మున్సిపాలిటీ వాళ్ళు, ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు. ఇప్పుడు కరెంటు బిల్లు ఇంకా పదిహేడు వందలు ఇవ్వాలా, ఆడికి లెటర్ పంపించాలా కరెంటు బిల్లు. వాళ్ళు వచ్చి మాకు ఇంటి కింద మారవాలా, మీటర్లు మారవాలా, మాకు ఏది కాకుండా చేశారు. మేము తిరగతానే ఉన్నాం అప్పుడు అంత లెక్కకి తిరగతానే ఉన్నాం.